ముత్యంశెట్టిపాలెంకు చెందిన మాజీ కౌన్సిలర్ కాళిదాసు విజయసత్యం మాతృమూర్తి కాళిదాసు నాగలక్ష్మమ్మ వర్ధంతి సందర్భంగా అన్నదాన దుస్తులు పంపిణీ చేశారు. తొలి దేవుళ్లు తల్లిదండ్రులేనని వారి జ్ఞాపకార్థం ఏటా తమ వార్డు ప్రజలు కుటుంబ సభ్యులతో సేవా కార్యక్రమాలు జరుపుకోవడం ఆనందకరమని మాజీ కౌన్సిలర్ కాళిదాసు విజయసత్యం అన్నారు. ముత్యంశెట్టిపాలెంలో గురువారం ఆయన మాతృమూర్తి కాళిదాసు నాగలక్ష్మమ్మ పదిహేడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. దాదాపు రెండు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేసి దుస్తులు పంపిణీ చేశారు. గత నెల ముప్పై ఒకటిన వివాహం జరిగిన ఆయన కుమారుడు టీవీ కథానాయకుడు కాళిదాసు మహేష్ బాబు, సౌండ్ర సుహాసిని దంపతులు ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
ఈరోజు మా అమ్మగారు కాళిదాసు నాగలక్ష్మ గారిది పదిహేడో వర్ధంతి మా కుటుంబ సభ్యులు అలాగే మా వార్డు పేటలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల సమక్షంలో జరుపుకోవడం మాకెంతో ఆనందకరంగా ఉంది. ఎందుకంటే దేవుడు భగవంతుడు అనేవాడు నాకు కనిపించని విషయం మొదటి నుంచి నేను నాకు తెలిసిన వాళ్ళందరికీ అదే చెబుతాను. నాకు కనిపించే దైవాలు మా అమ్మ మా నాన్నగారే. మా నాన్నగారిది ఫిబ్రవరి ఒకటో తారీఖు, మా అమ్మగారిది నవంబర్ పదమూడో తారీఖు. మా కుటుంబ సభ్యులు అలాగే మా పేటలో ఉన్నటువంటి మా సభ్యు కుటుంబ సభ్యుల్లా భావించే మా ప్రజల మధ్యలో జరుపుకోవడం నాకెంతో ఆనందకరం. అలాగే ఈరోజు కొత్తగా మా కుటుంబంలోకి మా స్వీట్ ఫ్యామిలీలోకి వచ్చిన మా చిన్న కోడలు శాండ్రా మహేష్ సమక్షంలో జరుపుకోవడం కూడా ఎంతో ఆనందంగా ఉంది. అంటే వాళ్ళు మీకు సు సుపరిచితులే, మా కోడలు గారు కానీ మా అబ్బాయి కానీ ఏంది వాళ్ళ సమక్షంలో మా అక్కయ్యలు, మా బావగారులు, మా అల్లుళ్ళు, మేనల్లుళ్ళు, మేనకోడళ్ళ సమక్షంలో జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. ఇట్లానే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని, మా తల్లిదండ్రుల ఆశీస్సులు మా కుటుంబం మీద ఎల్ల ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మా పేటలోని మా కుటుంబ సభ్యులందరికీ హితోధికంగా బట్టలు అన్న అన్నదాన కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది.